రాజకీయ ముసుగులో కొంతమంది కుట్ర రాజకీయాలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర ధ్వజమెత్తారు. నాయుద్ధం నేనే చేస్తా అన్న ఆయన కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు.
పొన్నూరు నియోజకవర్గ టీడీపీ మండలం క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం గుంటూరులో నిర్వహించారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్రతో పాటు ఏపీఐడీసీ చైర్మన్ డేగల ప్రభాకర్, హనుమంతరావు, ఇతర నాయకులు పాల్గొన్నారు. వైసీపీలో నుంచి జనసేనలోకి వచ్చిన కొంతమంది పొన్నూరు నియోజకవర్గంలో కుట్రలకు పాల్పడుతున్నారని నరేంద్ర మండిపడ్డారు. తాను ఎప్పుడూ తన స్వార్థం కోసం కార్యకర్తలను వాడుకోలేదని, తన యుద్ధం తానే చేస్తానని చెప్పారు. గత 50 ఏళ్లుగా తన కుటుంబం పొన్నూరు నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి కృషి చేసింది ప్రజలకు తెలుసని తెలిపారు.
ఈ మధ్యన మనం చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వంలో ఉన్న అధికార వ్యవస్థలో ఉన్న కొన్ని జాడ్యాలు ఇప్పటికీ కొన్ని కొనసాగుతూ ఉన్నాయి అధికారుల్లో. దానివల్ల కొన్ని సమస్యలు కూడా మనం ఎదుర్కొంటా ఉన్నాం. కొంతమందికి ఇక్కడ కూడా మన వాళ్ళకి కొంత అసంతృప్తి కూడా ఉంటే ఉండొచ్చు, నేను కాదనైతే నేను చెప్పను. ఎందుకంటే పని జరిగే దానిలో కానివ్వండి, పని జరిగే విధానంలో ఇవాళ జరగాల్సిన పని వారానికి జరిగే దానిలో కానివ్వండి, మనం కాకపోతే ఒక్కటైతే చెప్పగలను, మిగతా వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మనం మిగతా వాళ్ళకంటే చాలా ముందున్నాం అనే దానిలో మట్టుకు ఎటువంటి సందేహం లేదు. అలాగే బలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఏదో ఒక విధంగా బలహీనపరచాలనే శక్తులు కూడా నిరంతరం పనిచేస్తూ ఉంటాయి. దానిలో నిన్నటిదాకా మనం ఎవరి మీదైతే ఎదురు పోరాటం చేశామో, ఎవరికి వ్యతిరేకంగా అయితే పోరాటం చేశామో, ఎన్నికల తర్వాత వాళ్ళు వచ్చి జనసేనలో చేరటం, జనసేన ముసుగులో వైకాపాకి సంబంధించిన రాజకీయం చేయటం మన నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరైతే ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు ఎన్నికల ముందు మనతో కలిసి ఎవరైతే అడుగులు వేశారో ఖచ్చితంగా వాళ్ళకి ఈ నియోజకవర్గంలో అండగా ఉంటాం, ప్రభుత్వ పరంగా వాళ్ళకి పనులు జరిగే విధంగా చేస్తాం. కానీ జనసేన ముసుగులో ఈ నియోజకవర్గాన్ని విచ్ఛిన్నం చెయ్యాలని మట్టికి చూస్తే ఊరుకునేది లేదు అని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా రెండోది ఉంటుంది, రెండో కోణం. ఈ మధ్య నేను రాజకీయాల్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నాకు రాజకీయం అంటే తెలీదు. మా నాన్న ఉన్నప్పుడు ఆయన రెవెన్యూ మంత్రిగా చేసిన నేను ఎప్పుడు రాజకీయాల్లోకి రాలా. మా నాన్న ఎప్పుడు మమ్మల్ని తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టలా. మేము రాజకీయాల్లోకి వచ్చింది ఆయన చనిపోయిన తర్వాతే వచ్చాం.
ఆ రోజున నియోజకవర్గంలో సరిహద్దులు మారినా ఆ రోజున నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల యొక్క నాయకుల యొక్క అభిమానం మీదకు వచ్చాం. ఒకవేళ ఆ రోజు మాకు టికెట్ రాకపోయినా సరే ఎన్టీ రామారావు గారిని మళ్ళీ ఒప్పించి ఆయన చేత టికెట్ వచ్చే విధంగా చేసే దానిలో ఆనాడు నియోజకవర్గ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది కష్టపడి పనిచేశారు. ఆ రోజు నుంచి నేను పోరాటం చేస్తానే ఉన్నా. పోరాటం ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ కొత్త ఏం కాదు. అలాగే అధికారంలో ఉన్నా కూడా సంగం డైరీ మీద కేసులు వేస్తారు. దానిలో తెలుగుదేశం ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది, కాంగ్రెస్ వైకాపా ఉంటుంది. కానీ నేను పోరాటం చేస్తానే ఉన్నా. కానీ నేను చెప్పేది ఒకటే, నేను కోరుకునేది ఒకటే, ఏ కష్టమైనా ఈ నియోజకవర్గంలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మాకున్న పరపతినో దెబ్బతీయాలని చూడాలనే ప్రయత్నం చేస్తే దానికి తగ్గట్టు ప్రతిఫలం ఉంటుంది, తిరుగుబాటు ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నాదంతా కూడా ఇక్కడ ఎవరి కార్యకర్తల మీద నేను రుద్దను. నేను ఇక్కడున్న ఈ నియోజకవర్గంలో ఒక్క కార్యకర్తను చెప్పమానంటే ఏ రోజైనా నేను చెప్పి ఇదిగో మీరు పలానాడు మాట్లాడాడు, పలానా కాన్స్టిట్యున్సీలో పలానాడు వ్యతిరేకంగా చేస్తున్నారు, మీరు వెళ్ళండి, నిలదీయండి, మీరు అడ్డుకోండి అని నేను చెప్పిన పరిస్థితి ఒకళ్ళు చెప్పండి ఈ నియోజకవర్గంలో. అది నా నైజం కాదు, నా లక్షణం కాదు. నా యుద్ధం నేనే చేస్తా. ఎలా చేయాలో భగవంతుడు నాకు శక్తినిచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. కానీ మీకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీతో నిలబడతాం. మీకు కష్టం వస్తే మేము ఉంటాం. ఈ నియోజకవర్గంలో కావాల్సిన కార్యకర్తలకు అండగా ఉంటాం. నేను మొన్న అధికారులు కూడా నేను అదే చెప్పాను. మన్నం లాంటి గ్రామంలో ఇదే బాబురావుని వాళ్ళ అధికారంలోకి రాంగల్నే కొట్టి చేలో పడేస్తే మేము వెళ్ళి ఆయన బతుకున్నాడో లేదో తెలియని పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి రమేష్ హాస్పిటల్లో చేర్చి ఎంతో ఆందోళన చెందితే కేసు కట్టినా దాదాపు 2 నెలల పాటు అరెస్ట్ చేసిన నేపథ్యం కూడా లేదు, దిక్కు లేదు. మేము హైకోర్టులో కేసులు వేసినా దిక్కు లేదు. ఇవాళ ఎక్కడో ఒక చిన్న సంఘటన జరిగితే దాన్ని ఏందో సోషల్ మీడియాలో వచ్చిందని చెప్పి దానికి రకరకాలుగా అధికార యంత్రాంగం చేస్తే ఖచ్చితంగా నేను అధికారులు కూడా చెప్పడం జరిగింది.
ఎందుకంటే మా నియోజకవర్గం ప్రశాంతమైన నియోజకవర్గం, అనుకోకుండా జరిగిన సంఘటన అది. దాన్ని మీరు వేరే విధంగా చేసి మరి ఎవరైతే వ్యక్తులు ముగ్గురిని భావిస్తా ఉన్నారో వాళ్ళు అప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు, వాళ్ళ కస్టడీలోకి తీసుకున్నారు. అయినా మా వాళ్ళని ఇబ్బంది పెడతామంటే కుదరదని కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటే తెలియజేసేది, మనం 5 సంవత్సరాలు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో కేసులు ఎదుర్కొన్నాం, ఎంతోమంది మీద కేసులు ఉన్నాయి, ఎన్నో పోరాటాలు చేసాం, ఎంతోమంది చేత మనం మన కార్యకర్తలు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిన్నాళ్ళు ఉన్నారు. మనం ఆందోళన చేస్తే వాళ్ళు వచ్చి మనల్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయి. మనం ఉన్న ఎస్ఐల అధికారం మారంగానే మన నాయకుల్ని స్టేషన్కి వెళ్తే కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సజీవంగా మన కళ్ళ ముందు ఉన్నాయి అనేది నేను తెలియజేస్తా ఉన్నా. ఒక చిన్న సంఘటన అడ్డం పెట్టుకొని ఏ విధంగా గత ప్రభుత్వం హయాంలో చేశారో కూడా మనం చూడటం జరిగింది. ఎక్కడో ఏలూరు నుంచి ఒకడు వచ్చి సంగం డైరీ ముందు ఇది చేస్తే దాని మీద ఒక పోలీసు కేసులు, ఓ పెద్ద హంగామా. కాబట్టి నేను అందరినీ కోరేది ఒకటే, వాళ్ళు చేశారు కాబట్టి మనం చేస్తామని నేను చెప్పటల్లా. నేను మీ అందరికి కూడా తెలియజేసేది ఒకటే, మనం మన కార్యకర్తల్ని, మనల్ని, మన నాయకత్వాన్ని పటిష్టం చేసుకోవాలి. మనం మన కార్యకర్తలకి కానీ ప్రజలకు కావాల్సిన పనులు చేయాలి. ఈ నియోజకవర్గం పొన్నూరు నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ అంటే పొన్నూరు, పొన్నూరు అంటే తెలుగుదేశం పార్టీ, ధూళిపాళ కుటుంబం. కాబట్టి నియోజకవర్గ స్థాయిలో పదవులు అది నా బాధ్యత, రాష్ట్ర స్థాయిలో పదవులు రాష్ట్ర పార్టీ బాధ్యత. కాబట్టి రాష్ట్ర స్థాయిలో నేను చాలామంది వస్తారు, నన్ను అడుగుతారు ఆ పదవి ఈ పదవి, నేను ఒకటే చెప్తా, నియోజకవర్గంలో నన్ను అడగండి, రాష్ట్రం అయితే రాష్ట్ర పార్టీని అడగండి అని చెప్తా. అలాగే నేను కోరేది ఏంటంటే, రాష్ట్ర స్థాయిలో పదవులు పొందిన వాళ్ళు నియోజకవర్గంలో ఉండాలి అంటే గ్రామ స్థాయి నాయకత్వంతో కలిసి పనిచేసే విధానంలో ఉంటే ఈ నియోజకవర్గంలో ఉండండి, లేదా వేరే అడ్రస్ ఎత్తుకోండి. అంతేగాని మాకు పదవులు ఉన్నాయని చెప్పి ఇక్కడ స్థానికంగా సంబంధం లేకుండా చేసే పరిస్థితి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కూడా ఒప్పుకునే పనే లేదు.
నా దగ్గర నుంచి కింద వరకు ఎవరైనా ఏ నాయకుడైనా ఆ ప్రాంతంలో ఉన్న పార్టీ నాయకత్వం, ఏ ప్రాంతం అయితే ఏ ఏరియా అయితే అది దళితవాడ కావచ్చు, బీసీల ఏరియా కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్న నాయకత్వాన్ని గుర్తించడం కానీ, అక్కడున్న నాయకులకి అనుగుణంగా పనిచేయటం కానీ, వాళ్ళ ఆలోచనలు తెలుసుకోవటం కానీ, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా మనం ముందుకు వెళ్ళే విధంగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా ఆ విధంగా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను గతంలో కూడా చెప్పా చాలామందికి, అయ్యా మనం ఉంది ఇక్కడ పోస్ట్ మార్టం చేయడానికి కాదు. మామూలు పోస్ట్ మార్టంకి ఎవరైనా చనిపోతే వెళ్తే ఏం చేస్తారంటే, చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడు, దేనికి చనిపోయాడు అనేది పోస్ట్ మార్టం పని. రాజకీయం అనేది పోస్ట్ మార్టం ఉద్యోగం కాదు. మన కళ్ళ ముందు ఒక పని ఎవరైనా కాసేపు ధూళిపాళ నరేంద్రే తప్పు చేస్తున్నాడు అనుకుంటే, ధూళిపాళ నరేంద్ర అయ్యా నా దగ్గరికి వచ్చి మీరు తప్పు చేస్తున్నారండి, దీనివల్ల ఈ నష్టం జరుగుద్ది, ఇదిగో ఇది జరుగుతుందని చెబితే మీకు పార్టీ మీద శ్రేయస్సు, పార్టీ బతకాలనే కోరికున్నట్టు. అది లేదనుకో, అయిపోయిన తర్వాత చెప్తారు. మన వాళ్ళకి చాలా మందికి అలవాటు అది. అయిపోయిన తర్వాత వచ్చి ఏం చెప్తారంటే, ఏమంటే ఇది నాకు ముందే తెలుసు, నాకు ఇలా జరుగుతుందని, కానీ నేను అలా చెప్పలేకపోయాను, ఇవాళ వచ్చి చెప్తున్నానని చెప్తారు. దయచేసి నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, ఇది మన కుటుంబం, ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబం. నేను ఎన్నోసార్లు చెప్తా, ఈ కుటుంబానికి మన కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు. ఒకటే, ఇది మన పొన్నూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఆ కుటుంబానికి పెద్దగా ఈ నియోజకవర్గంలో నేనున్నా. కాబట్టి దయచేసి తప్పులుంటే చెప్పండి, తప్పులేదు దానిలో. మనకు సమయం ఇంకా 3.5 సంవత్సరాల కాలం ఉంది, సరి చేసుకుందాం. ఎవరైనా తప్పు చేస్తే పిలిచి చెప్పుకుందాం, ఇలా కాదు అలా అని చెప్దాం వాళ్ళకి. వాళ్ళకి ఏదైనా అవసరమైతే వాళ్ళతో నిలబడదాం. అంతేగాని నేను నా చుట్టూ నాదే నడవాలనే దాని నుంచి మనం బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఎంతో, ఈ నియోజకవర్గం ఎన్నో కులాలు ఉంటాయి, దేశంలో ఉన్న కులాలన్నీ మన నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఉన్న కులాలు ఇంకెక్కడా లేవు. కాబట్టి ఇన్ని కులాలని మనం పట్టుకొస్తేనే ఈ నియోజకవర్గం మన చేతుల్లో ఉంటుంది, రాజకీయం అనేది మన చేతుల్లో ఉంటుంది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మనం రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి. రాజకీయంలో నైసిటీస్ పనికిరావు. మనం రాజకీయాన్ని ముళ్ళుతోనే తీయాలంటారు. రాజకీయం కూడా అంతే.
ఆ విధంగా చేస్తేనే మనం రాజకీయ నాయకులు అవుతాం. కాబట్టి నేను అందరినీ కోరేది ఒకటే, ప్రతి ఒక్కరిని మీరు ఏదైనా ఆలోచన నుండి చేయాలనుకుంటే నాకు చెప్పండి ముందు. నేను చాలామందికి చెప్తా, నాకు మీరు చెప్తే ఇదిగో ఇది ఇలా కాదు ఇలా చేయండి అని చెప్తా నేను. మీరేదో చేసేసి నా దగ్గరకు వస్తే నేను అది సరిచేయలేని పరిస్థితి. కాబట్టి నేను అందరినీ కోరేది ఒకటే, ఈ కుటుంబ పెద్దగా ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మీ అందరి యొక్క కాపాడుకోవాల్సిన బాధ్యత గతంలో చేసాం, ఇవాళైనా కానీ మీ అందరి కుటుంబాల బాధ్యత కూడా మాదే. ఏ అవసరం ఉన్నా చెప్పండి, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసే విధంగా మనం ముందుకెళ్దాం. ఏదన్నా పొరపాట్లు ఉంటే మనకు మనం సరి చేసుకొని, మన నాయకులు ఎవరన్నా తప్పు చేసినా వాళ్ళకి చెప్పుకొని మనం ముందుకు వెళ్ళే విధంగా చేద్దామని నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను అందరికి కూడా తెలియజేసేది ఒకటే, నేను మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పెద్దలు చెప్తారు మనం అపాత్ర దానం చేయకూడదని. అపాత్ర దానం చేస్తే ఏంటంటే వానపాము కూడా తాచుపామే మనల్ని కాటేస్తుంది. మనం చేసేది ఎవరికి ఏది అవసరం, ఎవరికి ఏది చేయాలి అనేది దృష్టిలో పెట్టుకొని చేయాలి. కాబట్టి దయచేసి అందరినీ కోరుతా ఉన్నా మీరు, ఎందుకంటే ఇది ఎందుకు చెప్పానంటే ఈ రాతల గురించి 4 రోజులు అయిన తర్వాత ఐదో రోజు వాడు 5 సార్లు చెప్పిన తర్వాత ఇప్పుడు ఏమవుతుందంటే మనకు సంబంధించిన ఒక పత్రికలో వచ్చిన దాన్ని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అదే పేపర్ చూపెట్టే పరిస్థితికి వచ్చారు. అబద్ధాన్ని నిజమని నమ్మే పరిస్థితి రావచ్చు. అందుకని నేను చెప్తా ఉన్నా, మా కుటుంబం, మా తండ్రి మాకు నేర్పింది ఒకటే, నీతి నిజాయితీగా నిలబడతాం అనేది, నమ్ముకున్న వాళ్ళతో నడపడం అనేది. కాబట్టి ఈ బ్రోకర్లు ఇంకా ఎంతమంది బ్రోకర్లు వస్తారో ఎంతమంది రాస్తారో నాకైతే తెలియదు. ఎందుకంటే మనకి కనపడే శత్రువుల కంటే కనపడని శత్రువులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇది ఏదో పాత సామెత ఒకటి ఉంటుంది, ఒకళ్ళు పైకి వెళ్తా ఉంటే లాగేవాళ్ళు 10 మంది ఉంటారని. మనం పైకి వెళ్తామని పైకి వెళ్తే ఈయన అందడేమో అని లాగుతానికి కొంతమంది రెడీగా ఉంటారు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ, దయచేసి మీరు ఏదున్నా మేము ఎక్కడైనా ఉండండి, మేము మీ కుటుంబంలో ఒక సభ్యులం ఈ నియోజకవర్గంలో, అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. నేను చెప్పే ధైర్యంగా చెప్తా, తక్కెళ్ళపాడు ఎస్ అతనున్న పరిస్థితికి నిలబడాలి కాబట్టి నేను మాట్లాడా, నా వంతు నేను ప్రయత్నం చేశాను, అదేం తప్పేం కాదు.
ఎవరైతే సోకాళ్ళు ఆంధ్రజ్యోతిలో రాయించారో వాళ్ళ దగ్గర కూడా మన నాయకుడు అనేవాడిని పంపించి మాట్లాడమని చెప్పా. నేనేమి దౌర్జన్యం చేయలా, ఎవడ ఆస్తులు లాక్కోలా, ఎవడ ఆస్తులు కబ్జా చేయలా, నేనేమి ఒక పేపర్ పెట్టి చూపెట్టి రెండో పేపర్ పెట్టి సంతకాలు పెట్టించుకోవాలా, లేకపోతే నేను బెదిరించి ఎవడో ఇది చేసుకుంటే వాడి వృత్తి చేసుకోకుండా చేయలా. కాబట్టి మీకున్న మీలాగా బలహీనతలు ఉన్న వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా రాయించి మాకేదో జరుగుద్దని అనుకుంటే అది భ్రమ అనేది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక పెద్ద రాయి, ఇవన్నీ మా దరిదాపులు కూడా తాకలేవు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇవాళ ఒక ధర్నా ఉంది, ఏది గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి. 17 గవర్నమెంట్ హాస్పిటళ్ళు 7,500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి టెండర్లు పిలిచారు. జనం 5 ఏళ్ళు ఇచ్చారు. 5 ఏళ్లలో ఎన్ని మొదలైనవి అంటే కట్టడం కూడా పూర్తి కాల. మన దగ్గర ఉన్న పిడుగురాళ్ళు కూడా కట్టకుండానే ప్రారంభోత్సవం చేసి మెడికల్ కాలేజీలు నేను ప్రారంభించామని చెప్పి ఎన్నికల ముందు చెప్పుకున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి అదే మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ సీట్లను పెట్టాడు డబ్బులు వసూలు చేయడానికి. ఆ రోజు నేను బహిరంగంగా మాట్లాడా, ప్రభుత్వ వైద్య కళాశాలలో మెడికల్ సీట్లు అమ్మటం ఏంటని. ప్రభుత్వ వైద్య కళాశాలలో మెడికల్ సీట్లు ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో అమ్మినట్టు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మటానికి పెట్టిన వ్యక్తి ఇవాళ ఆ కాలేజీలు ఏదో పేదల కోసం ఉన్నాయని మాట్లాడితే ఎట్లా? వాటిని ఆర్థిక పరమైన అవసరాల కోసమే ఆయన చూశాడు, పేదల కోసం చూడలే. రెండు, వాళ్ళ దోపిడీ కోసం ఉపయోగించారు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనప్పుడు అదే నీ దగ్గర డబ్బులు లేవు, ఒక 2000 కోట్లు ఉన్నాయి, ఒక 5 కాలేజీలు మొదలుపెట్టి మొదటి ఫేజ్లో రెండోసారి 5 కాలేజీలు మొదలు పెట్టచ్చు కదా. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా 17 కాలేజీలు 7,500 కోట్లు పిలిచి వచ్చిన డబ్బులు డైవర్ట్ చేసుకొని కాలేజీలు పూర్తి చేయకుండా ఇవాళ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో చేయాలని ఒక తలంపు చేస్తే దాన్ని గుడిపూడి జంగాల్లాగా ఇవాళ రోడ్డు మీదకి వచ్చారు. నేను ఎక్కడో నిన్న మొన్న మా పెదకాకాంలో చెప్తున్నారు ఏంటంటే ధూళిపాళ నరేంద్ర అంటే దాచేపల్లి మెడికల్ కాలేజీ తీసుకుంటున్నాడు. ఎక్కడో మన కాకానా లేకపోతే ఇవాళ కూడా ఏదో చెప్తున్నారు.
నేను అదే చెప్తున్నా, ఆ భగవంతుడు నాకు శక్తినిచ్చి ఆ దేవుడు ఆశీస్సులు ఇస్తే ఆ మెడికల్ కాలేజీ అనేది ఆ డివిసి హాస్పిటల్ ఎక్కడ ఉందో దానికి అనుబంధంగానే మెడికల్ కాలేజీ వస్తుంది. ఎందుకంటే మా లక్ష్యం రెండే, ఒకటి వైద్యం, రెండు చదువు. వైద్యం నాకు తెలిసి హాస్పిటల్ కట్టలా, నేను తెలియకుండానే హాస్పిటల్ కట్టా. కానీ ఇవాళ దాని ద్వారా ఎంతో చేయొచ్చు అనేది అర్థమైంది. ఇవాళ కూడా మేము కొన్ని ఇబ్బందులు పడుతున్నాం, అయినా దాన్ని ముందుకు నడిపిస్తానే ఉన్నాం. మరి గత ప్రభుత్వం డీవీసీ ట్రస్ట్ని టేక్ ఓవర్ చేయాలని ప్రయత్నం చేసింది. జిఎస్టీ అధికారులు పంపించారు, మేము హైకోర్టుకి వెళ్ళాం, ఎండోమెంట్లోకి తీసుకోవాలనే ప్రయత్నం చేశారు, డైరీని తీసుకోవాలని ప్రయత్నం చేశారు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే తీసుకోవాలనే ప్రయత్నం చేస్తే దాన్ని ఎదుర్కొనే వాళ్ళం. ఈ గుడిపూడి సంఘాలు బయలుదేరి 17తో పాటు 18 అంటే డీవీసీ హాస్పిటల్. మీరు తలకిందులు తపస్సు చేసి ఊరేగినా కూడా డీవీసీ హాస్పిటల్లో ఒక అంగుళాన్ని కూడా టచ్ చేయలేరు. కాకపోతే ఏంటంటే రాజకీయాల్లో నేను ఎప్పుడూ కోరేది ఒకటే, విమర్శలు అర్థవంతంగా ఉండాలి, విధానపరమైన విమర్శలు ఉండాలని కోరుకునేవాడిని. నేను ఎవరిని ఇంతవరకు వ్యక్తిగతంగా ఏ రాజకీయ నాయకుడిని నేను విమర్శించలే. నేను రాజకీయంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి విధానాల పరంగానే విమర్శిస్తా. వాళ్ళు ఏంటంటే ఒక మెట్టు దిగజారి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. అది నా నైజం కాదు, కాలం మీకు తెలియజేస్తుంది. కాలం మిమ్మల్ని ఖచ్చితంగా తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉంటాయి, ఎంతో దూరం ఉండదు. ఖచ్చితంగా ఈ రోజు చెప్తున్నా, నేను మెడికల్ కాలేజీ ఆ భగవంతుడు అన్ని శక్తినిచ్చి అన్నీ ఇస్తే, మీరు కనుక మొన్న అడ్డం పడకుండా ఉంటే నేను నా హాస్పిటల్లో రెండో బ్లాక్ కట్టేవాడిని. కోవిడ్లో మా హాస్పిటల్ చేసినట్టుగా చుట్టుపక్కల 2-3 జిల్లాల్లో ఒక్క హాస్పిటల్ కూడా చేయలే కోవిడ్లో, అతి తక్కువ ఖర్చుతో. ఇప్పటికీ నేను బాధపడతా ఉంటా, రెండో కోవిడ్ ఎందుకు చేయలేదు మేమని. నాకు అప్పటికే తెలుసు కాబట్టి నా మీద ఏదో కుట్ర పన్నారు, మన లోన్ వేస్తారు, నేను లోన్కి వెళ్తే మా హాస్పిటల్ వాళ్ళు చేయలేరనే ఒక ఆలోచనతో నేను ఆపాను. కానీ రెండో కోవిడ్లో తీవ్రమైన నష్టం, ఆర్థిక నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. కాబట్టి నేను కోరేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోయినా ఇప్పటికీ వాళ్ళ ఉన్న వైఖరి మారలా, అహంకారం తగ్గల.
ఇవాళ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో హాస్పిటల్స్ నడపాలి అనే ఆలోచన చేస్తే, కాలేజీలు నడపాలని చేస్తే తప్పేముంది దానిలో? ఈ జిల్లాలోకి ఎయిమ్స్ తెచ్చింది ఎవరు? ఈ ప్రభుత్వం కాదా? నాకు మొన్న ఎవరో చెప్పారు, వీళ్ళు ఇంత మాట్లాడి రోడ్లెక్కే నాయకులు మన జిల్లాలో ఉన్న మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్కి ప్రతి నెల మంచినీళ్ళకి ఎంత ఖర్చు పెడతారో తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పండి ఇక్కడ. ఎవరికైనా తెలుసా? 7, 8. ఇంకెవరికన్నా చాయిస్ ఉందా? ఇంకెవరన్నా అంచనాకి చెప్పండి, చెప్తా. ఊరికి ఒక అంచనాకి. ఎయిమ్స్కి మంచినీటి ఖర్చు నెలకెంతో తెలుసా? జగన్మోహన్ రెడ్డి మనమిచ్చిన పైప్ లైన్ కృష్ణానది నుండి వేయకపోవటం మూలాన ప్రతి నెల ఎయిమ్స్కి మంచినీళ్లు ట్యాంకర్లు పెట్టి తోలటం మూలాన నెలకయ్యే ఖర్చు 2 కోట్ల రూపాయలు. 2 కోట్లు నీళ్ళకి, వైద్యానికి కాదు నీళ్ళకి. అంతర్జాతీయ ఎయిమ్స్ ఇన్స్టిట్యూషన్కి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం మన హయాంలో వచ్చింది కాబట్టి దానికి ఇవ్వకూడదని చెప్పి కక్ష కట్టడం మూలాన మంచినీళ్ళ పైప్ లైన్ వేయకపోవటం మూలాన ప్రతి నెల ఎయిమ్స్లో, నాకు మొన్న ఒక డాక్టర్ కలిశాడు, నేను వెళ్తుండే ఎయిర్పోర్ట్లో, చెప్తున్నాడు మా కష్టాలు చెప్పుకుందామంటే ఏం లేదు సార్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరిందని చెప్పి. 2 కోట్ల రూపాయలు మంచినీళ్ళ కోసం ఎయిమ్స్ ఖర్చు పెట్టిందంటే నెలకెంత? లెక్కలు బాగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, టక్కని చెప్పండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు బాగా చెప్తారు. 24 కోట్లు. కనీసం 3 ఏళ్ళు వేసుకోండి, 3 ఏళ్ళు 5 ఏళ్ళు తీసేయండి, మొదలై 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయింది. 72 కోట్లు మంచినీళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాకం వల్ల ఎయిమ్స్ వాళ్ళు ఖర్చు పెట్టాల్సింది. ఆ 72 కోట్లు కనుక అదే హాస్పిటల్ కోసం ఖర్చు పెడితే ఇంకో బిల్డింగ్ అయ్యేది, ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. కాబట్టి ఆయనకేమి ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీల మీద ప్రేమండి కాదు, నిజంగానే ప్రేమ ఉన్నాడైతే ఎయిమ్స్కి ఇంత డబ్బులు ఖర్చు పెట్టకుండా మంచినీళ్ళు పైప్ లైన్ ఇవ్వలేని నాయకుడు ఇవాళ వాళ్ళ నాయకుల్ని పంపించి రోడ్డు ఎక్కించి మెడికల్ కాలేజీలు ఏదో తెలుగుదేశం పార్టీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుందని చెప్పి మాట్లాడుతున్నారంటే ఇది పేద ప్రజల మీద ప్రేమండి కాదు, కేవలం రాజకీయం కోసం. కాబట్టి ఏ ప్రభుత్వ కళాశాలలో అయినా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చినా గవర్నమెంట్ సీట్లు గవర్నమెంట్కే ఉంటాయి. మేనేజ్మెంట్ సీట్లు ఎటు ఆయన ఇచ్చాడు, కొత్తగా మనం ఇచ్చేది ఏముంది మేనేజ్మెంట్ సీట్లు? కాబట్టి పేద విద్యార్థులకు వచ్చే నష్టమేం లేదు. కాకపోతే రాజకీయం ప్రజలు మర్చిపోతారని చెప్పి వాళ్ళ యొక్క గుడిపూడి సంఘాల నాయకులందరినీ రోడ్డు మీద పంపించడం జరిగింది. కాబట్టి నేను కోరేది ఏంటంటే, వాళ్ళు ఎలా ఉన్నా మనకు మనం ఇవాళ ఏదో పేపర్లో చూసారు తిరుపతి, అసలు దేవుడి దగ్గరే దోపిడీ చేసే నాయకులు ఎవరన్నా ఉంటారా? మరి వాళ్ళు కూడా అసలు అత్యంత నీతి పరులు ఎవరంటే మేమే అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి అటువంటి నాయకులు ఇవాళ మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ఉపన్యాసాలు ఇస్తుంటే వినాల్సిన కర్మ మంది. కాబట్టి దయచేసి అందరినీ నేను కోరేది ఒకటే, మన నియోజకవర్గం నేను ప్రతి ఒక్కరిని కోరేది ఒకటే, మనం ప్రజల కోసం పనిచేద్దాం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేద్దాం. ప్రజలకు ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో వాటికి అనుగుణంగా మనం ముందుకు వెళ్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ.